అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra babu Naidu గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు హామీ ఇచ్చారో ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు విడుదల చేస్తామని, ఇక హామీని నిలబెట్టుకునేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులైతే వేస్తుందన్నమాట. ఈ హామీలో భాగంగా ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ కాబోతున్నాయి. ఇక ఏ తేదీ నుంచి రైతులకు డబ్బులు జమ అవుతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి కింద వచ్చే సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన కూటమి ప్రభుత్వం అఖండ విజయాన్ని సొంతం చేసుకుని ఏపీలో భారీ మెజారిటీతో అధికారాన్ని అయితే సాధించడం జరిగింది. ఇక మన సీఎంగా నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆయన ఎన్నికల ప్రచారంలో ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా మనకు ప్రతి ఏడాది కూడా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ యొక్క పథకానికి అన్నదాత సుఖీభవ అని పేరైతే పెట్టడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులైతే వేయబోతున్నారన్నమాట. ఇందులో మనకు రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా కింద 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక ఇప్పుడు మొదటి విడతగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మన cm Chandra babu Naidu గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, ఇక మన ప్రధానమంత్రి మోదీ గారు కేంద్ర ప్రభుత్వం తరపున 17 విడత 2,000 రూపాయలు pm kisan కింద మొత్తం కలుపుకుంటే 9,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ఈ దీనికి సంబంధించి మనకు లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో ఉన్నటువంటి ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.